Hello friends, welcome back to our channel. ఈరోజు మనం టాటా పంచ్ అడ్వెంచర్ రిథమ్ ప్యాక్ రెండు వేల ఇరవై ఐదు గురించి మాట్లాడుకోబోతున్నాం. టాటా పంచ్ అనేది భారతదేశంలో బాగా పాపులర్ అయిన కాంపాక్ట్ ఎస్యూవీ. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మోడల్తో ఈ కారు మరింత కొత్త ఫీచర్లతో, అదనపు అప్గ్రేడ్స్తో, అదనపు స్టైల్తో మీ ముందుకు వస్తోంది. ఈ వీడియోలో టాటా Punch Adventure Rhythm Pack two thousand twenty five యొక్క ముఖ్యమైన ముఖ్యమైన అంశాలను ఇప్పుడు చూద్దాం. Design. Tata Punch Adventure Rhythm Pack రెండు వేల ఇరవై ఐదులో కొత్తగా మరింత స్పోర్టీ ప్రీమియం లుక్లో కనిపిస్తోంది. కారుకు ప్రత్యేకంగా stylish front grille, exaggerated bumper design మరియు స్లీక్ డిఆర్ఎల్ లైట్స్ ఉన్నాయి. సరికొత్త dual tone colour scheme, remote బాహ్య డిజైన్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. మేము చూస్తున్నామా అంటే కొత్త టాటా పంచ్ ఒక అడ్వెంచర్ డైనమిక్ లుక్తో వస్తోంది. ఇంటీరియర్ విషయానికి వస్తే Tata Punch Adventure Rhythm Pack two thousand twenty ఫైవ్లో కొత్త డిజైన్ డాష్ బోర్డ్, ఆకట్టుకునే ఇంటీరియర్ కలిగిన చోటు, మంచి ఫ్యాబ్రిక్ మరియు అనుకూలమైన క్యాబినేటరీని చూస్తున్నాం. సూపర్ ఆధునిక seven inch touch screen, smart connectivity, advanced entertainment ఫీచర్స్తో car ట్రిప్ని మరింత ఆత్మీయంగా చేస్తోంది. Tata Punch Adventure Rhythm Pack two thousand twenty ఫైవ్లో one point two litre petrol engine ఉంటే అది ఎయిటీ సిక్స్ బీహెచ్పి పవర్ మరియు వన్ థర్టీన్ ఎన్ఎం టార్క్ అందిస్తోంది. ఇది మరింత ఫ్యూయల్ ఎఫిషియెంట్ ఉంటుంది. ఇక రోడ్డు మీద కూడా చాలా స్మూత్గా రవాణా చేయడానికి వీలు కల్పిస్తోంది. అయితే ఇది చిన్నగా ఉన్నప్పటికీ మీరు రవాణా చేస్తుంటే డై డైమెన్షన్స్ని గమనిస్తే ఇది మరింత ప్రాక్టికల్గా మారింది. సంరక్షణ సంరక్షణ విషయానికి వస్తే Tata Punch Adventure Rhythm Pack two thousand twenty ఫైవ్లో సురక్షిత ప్రయాణం కోసం అన్ని అవసరమైన ఫీచర్లను అందిస్తోంది. ఇందులో ఏబిఎస్, ఈబిడి, ఆరు ఎయిర్ బ్యాగ్లు, రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ వంటి ఫీచర్లు ఉంటాయి. మీరు ఎక్కడైనా ప్రయాణిస్తున్న ఈ ఫీచర్లు మీ ప్రయాణాన్ని సురక్షితం చేస్తాయి. ధర. ఈ Tata Punch Adventure Rhythm Pack two thousand twenty five ధర భారతదేశంలో ఎనిమిది లక్షల నుంచి ఎనిమిదిన్నర లక్షల మధ్య ఉంటుంది. ఇది ఈ కాంపాక్ట్ ఎస్యూవీ విభాగంలో ఉత్తమమైన ఎంపికగా మారింది. Tata Punch Adventure Rhythm Pack two thousand twenty five ఒక స్టైలిష్, స్మూత్ డ్రైవ్, ఆధునిక సాంకేతికతతో అద్భుతమైన కారు. ఇది కేవలం ఫ్యామిలీ ప్రయాణాలకే కాకుండా అడ్వెంచర్ ప్రయాణాలకు కూడా సరిపోయే ఒక పెర్ఫెక్ట్ ఎస్యూవీ. మీరు ఈ కారును మరింత తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.